గత ప్రభుత్వ కలెక్టర్ల సదస్సు ద్వారా ప్రజావేదిక కూల్చి విధ్వంస పాలనకు నాంది పలికారని జిల్లా కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. నేటి కలెక్టర్ల సదస్సు రాష్ట్ర అభివృద్ధికి నాంది కావాలని, ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలో కార్యక్రమంతో అధికారులు ప్రజలతో మమేకమవ్వాలని కోరారు. రాష్ట్రం కోసం అక్టోబర్ 2న విజన్ డాక్యుమెంట్ విడుదల చేస్తామన్నారు. రాష్ట్రంలో ఎంతో సమర్థులైన అధికారులు ఉన్నారు, కానీ గత 5 ఏళ్లలో అంతా నిర్వీర్యం అయ్యారన్నారు. ప్రభుత్వంపై ఫేక్ ప్రచారాన్ని అధికారులు కూడా తిప్పికొట్టాలన్నారు. అధికారులు, శాఖలు సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా మంచిని చెప్పాలని, తప్పుడు ప్రచారానికి కౌంటర్ ఇవ్వాలని సూచించారు. 1995 నుండి నేను విధిగా కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టి దిశానిర్దేశం చేస్తున్నాను. ఈరోజు నిర్వహించే కాన్ఫరెన్స్ చరిత్రను తిరగరాయబోతుందన్నారు. వ్యవస్థలో ఏదైనా చిన్న తప్పు జరిగితే సరిచేయవచ్చు. మొత్తంగా విధ్వంసం జరిగిన రాష్ట్రాన్ని పునర్నిర్మించాలంటే భారీ కసరత్తు చేయాలి, అహర్నిశలు కష్టపడాలి అన్నారు. మనం తీసుకునే నిర్ణయాలు భావితరాలకు ఉపయోగపడాలి. 1995లో ఆర్థిక సంస్కరణలు రాకముందు భారత్లో 3% గ్రోత్ రేట్ ఉందని, సంస్కరణల అనంతరం కాంపిటేటివ్ గ్రోత్ వచ్చిందన్నారు. 2047కి ప్రపంచంలో భారతదేశం నెంబర్ 1 ఎకానమీగా ఉంటుందన్నారు. 2029లో మూడో లార్జెస్ట్ ఎకానమీకి మనం రీచ్ అవుతామన్నారు. మేం గత 5 ఏళ్లలో అన్ని విధాల ఇబ్బందులకు గురయ్యాం. ఎప్పుడూ లేని విధంగా ప్రజలు మా కూటమికి చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారని, నాడు ఎన్నికల హామీలో ప్రజలు గెలవాలి, ఎన్డీఏకు ఓట్లు వేయాలి అని కోరామన్నారు. రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలంటే చాలా సమస్యలున్నాయని, ఆర్థిక ఇబ్బందులున్నాయని, రాష్ట్ర పునర్నిర్మాణానికి ఈరోజు నిర్వహిస్తున్న కలెక్టర్ల కాన్ఫరెన్స్ దిశానిర్దేశం చేసేదిగా ఉండబోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. 5 ఏళ్లలో ఒక్క కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టలేదంటే పరిపాలన ఎలా జరిగిందో అర్థం చేసుకోవచ్చన్నారు. రాబోయే కాలంలో 3 నెలలకు ఒకసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టుకుందాం, ఇకపై గంటల తరబడి, రోజుల తరబడి కాన్ఫరెన్స్ ఉండబోదన్నారు. మెరుగైన పాలన అందించడం మా బాధ్యత, దానికి మేం కట్టుబడి ఉంటామన్నారు. పనిచేస్తే అధికారులను ప్రోత్సహిస్తాం, అధికారులు మానవతాదృక్పథంతో పనిచేయాలని, ఉత్తమ కలెక్టర్గా తమకు తాము మార్క్ క్రియేట్ చేసుకోవాలని, ఆ లక్ష్యంతో పనిచేయాలని, అదే సంకల్పం బూనాలని, ఆ దిశగా ముందుకు వెళ్లాలని ఆదేశించారు. తొలి కేబినెట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశాం, సర్వేను హోల్డ్లో పెట్టాం. సర్వే రాళ్లపై ఫోటో పెట్టుకోవాలనుకోవడం దుర్మార్గమైన ఆలోచన, పట్టాదారు పాస్ పుస్తకాలలో ఫోటో పెట్టుకోవడం అన్యాయం, వారసత్వ ఆస్తులపై ఫోటోలు ముద్రించుకోవడం దుర్మార్గం అని విమర్శించారు.
త్వరలోనే పేదల సేవలో అనే కార్యక్రమం క్రింద మనం అనుసంధానం అవుదామని పిలుపు ఇచ్చారు. ప్రతి శనివారం సీఎంఓ ఎలా పనిచేస్తుందో రివ్యూ చేసుకుంటున్నామని వివరించారు. అంగన్వాడీకి వెళ్తా, డ్రైయిన్కు వెళ్తా అధికారులు ప్రజల కనీస అవసరాలను గుర్తించాలి. గ్యాస్, స్ట్రీట్ లైట్లు, రోడ్లు, సిమెంట్ రోడ్లు, వేస్ట్ మేనేజ్మెంట్ తదితర సమస్యలు గుర్తించి పరిష్కరించాలన్నారు. ఎంత పెట్టుబడులు పెట్టారన్నది కాదు, ఎంత మందికి ఉపాధి కల్పించామన్నది ముఖ్యమన్నారు. మంచిగా ఆలోచిస్తే పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందన్నారు. రాష్ట్రంలో నదుల అనుసంధానం జరగాలి, ప్రతి ఎకరాకు నీళ్లు అందించాలి, తద్వారా ఆర్థిక పరిపుష్టి జరుగుతుంది. ఇన్నోవేటివ్గా పనిచేయగలగాలి. Work hard, work smart, think globally, ఇది మన నినాదం కావాలని కోరారు.
నేను ముందే చెప్పాను, 2014 ఆ రోజు బైఫర్కేషన్లో కొన్ని ఇబ్బందులు వచ్చాయి. కానీ ఆ బైఫర్కేషన్ నుంచి కంటే కూడా 2019-24 అడ్మినిస్ట్రేషన్ వల్ల చాలా నష్టపోయాం. ఈరోజు మనం ఒకసారి చూస్తే 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు, 7 వైట్ పేపర్స్ పబ్లిసైజ్ చేశాం. ఎక్కడ చూసినా ఒక అడ్మినిస్ట్రేషన్ అంటే, ఒక పరిపాలన అంటే సమస్యల్ని పరిష్కారం చేసి ప్రజలకు మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ మొన్నే మీరు చూశారు ఎంత దారుణం అంటే, ఎక్కడికి పోయినా నేను పార్టీ ఆఫీస్కి వెళ్తే 3 గంటలు నాన్ స్టాపబుల్ పిటిషన్లు తీసుకుంటే ఒక 4,000 నుంచి 5,000 పిటిషన్లు వచ్చాయి. 5,000 పిటిషన్లో సగం పిటిషన్లు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయి. అంటే భూ సమస్యలే 50%. ఎవరు తప్పిది? ఎప్పుడు నా 14 సంవత్సరాల సర్వీస్లో కానీ ఇంత విధ్వంసం, ఇంత భూ కబ్జాలు, ఇంత 22A misuse చేయడం ఎప్పుడూ నేను చూడలేదు. ఇప్పుడు ఏ రికార్డు చూసినా సస్పిషన్తో చూసే పరిస్థితి వస్తూ ఉంది. అంతవరకు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అందుకే ఫస్ట్ క్యాబినెట్లోనే మేము ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేశాం. సర్వేను కూడా హోల్డ్లో పెట్టాం. ఆ సర్వే కూడా ఇప్పుడే రెవెన్యూ మినిస్టర్ చెప్పినట్టు ఎవడు ఊహించినటువంటి సర్వే రాళ్ళు, దానికి కూడా Galaxy granite one of the best granite. భూమిలో పూడ్చే రాయికి ఇంట్లో వేసుకునే ఒక ఫ్యాన్సీ గెలాక్సీ గ్రనైట్ పెట్టి దాని మీద ఫోటో వేసుకోవాలని ఆలోచన వచ్చిందంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మనందరం. ఇది సివిలైజ్డ్ వరల్డ్ ఎవరు క్షమించరు ఇవన్నీ, అలాంటివి చేశారు. ఇంకొక పక్కన పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఫోటోలు వేసుకోవడం, It is a government ఇది అథారిటీ. పట్టా ఇచ్చేది నేను ఇవ్వలా, ముఖ్యమంత్రిగా ఈరోజు ఉంటాను. కానీ తరతరాలుగా తల్లి వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ పూర్వీకులు కానీ సంపాదించిన కష్టార్జితం అలాంటి దాని మీద ఫోటోలు వేసుకోవడం ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ కూడా నేను మిమ్మల్ని కోరేది ఒకటే కోరుతున్నా, అవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది.